ఏడు జన్మల వరకు కూడా ఒక స్వర్గానికి పోతారు ఆయన తలచనాన్ని మాట్లాడినటువంటి చులకన భావంతో కూడుకున్నటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకునేంత వరకు కూడా మన పార్లమెంట్లో ప్రతిపక్ష సభ్యులు, ఇండియా కూటమి పార్టీలు అన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో ఇండియా కూటమి పార్టీలు అన్నీ కూడా ఈరోజు ముక్త కంఠంతో పార్లమెంటు బయట నిరసన కార్యక్రమాలకు మన రాష్ట్రం నుండి కూడా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజాస్వామ్యవాదులు ఎవరైతే వర్గాలకు సంబంధించినటువంటి అంబేద్కరిస్టులు, రాజ్యాంగవాదులు, ప్రజాస్వామ్యవాదులు పెద్ద ఎత్తున ముక్త కంఠంతోనే ఈరోజు ఎదిరించాల్సినటువంటి అవసరం ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక కులానికో మతానికో పరిమితం కాదు, ఒక పార్టీకో పరిమితం కాదు. ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ భవిష్యత్తు ఆశాజ్యోతి. కాబట్టి ఉంటుంది, మానవ మనుగడ ఉంటుంది, భవిష్యత్ తరాలకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాజకీయపరమైనటువంటి చర్చ జరగాలి. కాబట్టి ఎప్పుడు కూడా మనువాదులు అంబేద్కరిజానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా రావాలన్నటువంటి దుర్గా దుర్మార్గమైనటువంటి ఆలోచనల పార్లమెంటరీ విధానంలో పార్లమెంట్లో చర్చ చేస్తా ఉన్నారు. అంబేద్కర్ బతకాలన్నా మనం మళ్ళీ నిలబడి రాజ్యాంగాన్ని ఆయా సందర్భాల్లో ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు మొత్తం యావత్ దేశం మొత్తం.